కంకిపాడు, దేవినేని నెహ్రూ కంకిపాడు నుంచి గెలిచేవాడు.
హ్మ్. అవును.
విజయవాడ ఈస్ట్ రంగా గెలిచేవాడు, రంగా తర్వాత రత్నకుమారి.
హ్మ్. హ్మ్.
విజయవాడ వెస్ట్ వచ్చేటప్పుడు కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ కానీ గెలిచేది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఆ టైంలో ఏం చేశారు, కాపులని ఏదైతే విజయవాడ ఈస్ట్ అంటే కంకిపాడులో కమ్మ ఎక్కువ ఉంటారు, కమ్మ సీట్ అంటారు అది.
హ్మ్. హ్మ్.
విజయవాడ ఈస్ట్ వచ్చేటప్పుడు కాపులు ఎక్కువ, అందుకని ఇతనికి ఉంది.
హ్మ్. హ్మ్.
రంగా వీళ్ళ విజయానికి అది కీలకమైంది.
హ్మ్.
దీంట్లోని ఓట్లు తీసుకెళ్లి అందులో కలిపాడు.
హ్మ్.
విజయవాడ ఈస్ట్ కిందకు మార్చి కంకిపాడు తీసేసి పెనమలూరు పెట్టి అక్కడ మార్చాడు కాపుల్ని తీసుకెళ్ళి.
హ్మ్. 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 హ్మ్.
పెనమలూరులో బీసీలను ఎక్కువ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు అందుకే బీసీలు గెలిచేది పార్థసారథి, ఇప్పుడు మన జోగి రమేష్ని పెట్టారు లేకపోతే, కానీ అక్కడ కమ్మ సామాజిక వర్గానికే ఇచ్చారు ఛాయిస్ మళ్ళీ.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇది పెనమలూరు బేసిక్గా మళ్ళీ ఇప్పుడు బోడి ప్రసాద్కి ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
బేసిక్గా అక్కడ ఇష్యూ ఏంటి, విజయవాడ ఈస్ట్లో అట్లా తీశాడు. వాస్తవంగా రాధా కూడా అనుకున్నప్పుడు అందుకనే విజయవాడ ఈస్ట్ నుండి పోటీ చేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లు అటుకి టర్న్ అయ్యారు కదా, కానీ డామినేషన్ అక్కడ కమ్మ సామాజిక వర్గాన్ని అన్నటువంటి విషయం అతను గ్రహించలేక ఓడిపోయాడు.
అవును. అదే. అవును.
ఆ తర్వాత కంటిన్యూగా దెబ్బతింటూ వచ్చాడు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఇప్పుడు అట్లాంటిది ఓట్లకు సంబంధించి ప్రభావితమైన ప్లానింగ్ చేయగలిగేది చంద్రబాబుకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
అవును.
అవి తట్టుకుని, ఇది తట్టుకుని, ఈ వ్యతిరేకత తట్టుకుని, రేపు ఇంకోటి ఇప్పుడు కేసులు ఎన్నాళ్ళు ఆగినాయి, ఇప్పుడు ఆగవు, శరవేగంగా నడుస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇంకోటి జ్యుడిషియరీకి ఇతని మీద బాగా నెగిటివిటీ ఉంది కాబట్టి కేసుల్ని ఇంకొంచెం కఠిన స్వరంతో చూస్తారు.
హ్మ్. అవును. కష్టకాలమే ఒక రకంగా సింపుల్‌గా చెప్పాలంటే.
చాలా కష్టకాలం సర్వైవ్ అవ్వడం అనేటటువంటిది, సర్వైవ్ అయితే ఒక అద్భుతం అనుకోవాలి.
అంతే. రైట్ చూద్దాం.